నమస్తే, welcome to LP news. ప్రస్తుతం ఈ గురుకుల పాఠశాలల్లో, తెలంగాణలోని గురుకుల పాఠశాలలో ఏదో ఒక ఘటన తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఈ ఘటనలు జరిగినప్పటికీ కూడా అధికారులు అంతంత మాత్రానే స్పందించినట్లుగా కనబడుతూ ఉంది. అయితే రీసెంట్లీగా ఒక 3-4 నెలల క్రితం కూడా జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకులం పాఠశాలలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా కొన్ని వార్తా కథనాలు వచ్చిన తర్వాత స్పందించడం జరిగింది. అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులను చూడడం జరిగింది, పెద్దాపూర్ గురుకుల పాఠశాల యొక్క పరిస్థితులు. సో అప్పట్లో ఘనాదిత్యకు సంబంధించి అంటే ఏదైతే అక్కడ విద్యార్థులు ఉన్నారో, సో అందులో ఒక విద్యార్థి చనిపోయిన తర్వాత పెద్ద ఎత్తున ఏదైతే గురుకుల పాఠశాల ఉందో ఆ పాఠశాలను రాజకీయ నాయకులు అలాగే అధికారులు పూర్తి పరిశీలన కూడా అప్పుడు చేయడం జరిగింది. సో ఆ సంఘటన జరిగిన తర్వాత నీట్గా శుభ్రంగా కూడా చేయడం జరిగింది. అలాగే కొత్త భవనాల్లోకి విద్యార్థులను మార్చి సో ఆ కొత్త భవనాల్లో కూడా ఉంచడం జరిగింది. సో ఆ జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క ఫుడ్కు సంబంధించి కూడా అధికారి ఏదో నిర్లక్ష్యం వహించారని మొన్న సస్పెండ్ కూడా చేశారు. సో ఆ తర్వాతనే ఎలుకలు అనేది ఒకటి, మళ్ళీ ఎలుకలు కనబడ్డాయి వంటగదిలో అని ఆలోచిస్తుంది. ఇప్పుడు తాజాగా కుక్కలు, విద్యార్థులను కుక్కలు కాటేసినాయని చెప్పేసి ఒక ముగ్గురు విద్యార్థులను కుక్కలు కాటేసినాయి అనే ఒక సమాచారం ఉన్న వార్త అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేద్దాం. పెద్దాపూర్ గురుకులంలో ముగ్గురికి కుక్క కాటు, నేటి సాక్షి మెట్పల్లి. మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో సోమవారం ఉదయం స్నానపు గదిలో స్నానానికి వెళ్లిన ముగ్గురిని స్నానపు గదిలో ఈనిన కుక్క కరిచి అందులో ముగ్గురు విద్యార్థులకు గాయాలైనట్లు, గాయపడిన విద్యార్థులకు ప్రథమ చికిత్స పాఠశాలలో ఉన్న స్టాఫ్ నర్సే అందించినట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సో అక్కడ ప్రథమ చికిత్స చేసినట్టయితే కనబడతా ఉంది. ఏంది అని అంటే అక్కడ ముగ్గురు విద్యార్థులకు కుక్క అయితే కాటేసింది. అంటే అక్కడ కుక్క ఇప్పుడు ఈనిందట, అక్కడ బాత్రూమ్కి సంబంధించిన దగ్గర ఈనితే ఈ పిల్లలు ఏదైతే ఉంటారో టాయిలెట్ వెళ్ళాలి కదా, స్నానానికి వెళ్ళాలి కదా. సో ఆ సమయంలో అటు వెళ్తున్న సమయంలో కుక్క ఒక్కసారిగా ఒక ముగ్గురికి కరిచి గాయాలు చేసినట్టు కూడా సమాచారం. ఇంకోటి ఏంటంటే అక్కడే ఉన్న స్టాఫ్ నర్సే ప్రథమ చికిత్స అందించినట్లు కూడా సమాచారం. అయితే విషయం ఏంటంటే ఈ ప్రథమ చికిత్స అందించారు ఓకే ఆ ముగ్గురికి. సో తెల్లారి పెద్దగా ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? సో అందుకే అక్కడ కొద్దిగా ఈ జంతువులు ఏవైతే ఈ పెంపుడు జంతువులే కావచ్చు, కనీసం కొద్దిగా హానికరం కలిగించేలాగా ఉన్నాయి కాబట్టి అక్కడ నుండి వేరే ప్లేస్కు ఆ కుక్కను ఒకవేళ బాత్రూంలో ఈనినట్టయితే ఏదైనా మున్సిపల్ సిబ్బంది సహాయంతో కానీ లేకుంటే ఎనిమల్ ప్రొటెక్షన్ వాళ్ళు తీసుకొని అయినా కానీ అక్కడ నుండి ఆ ప్లేస్ నుండి ఆ కుక్క పిల్లలను అలాగే ఆ తల్లి పిల్లలను కూడా అక్కడ నుండి సేఫ్గా తీసుకెళ్ళి అక్కడనే అంటే అడవి లాంటి ప్రాంతం ఉంటుంది కదా, సో అటు దగ్గరలో వదిలేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇవాళ ముగ్గురుతోటి సరిపోయింది. ఒకవేళ కుక్కకి ఏదైనా డిసీజ్ ఉంటే పిల్లాడి పరిస్థితి ఏంది? సో ఇట్లాంటి పరిస్థితులు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ఇది సమాచారం మాత్రమే. సో ఈ సమాచారం వచ్చిందంటే అంతే ఉత్తమ అయితే రాదు సమాచారం. సో ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది. సో ఆ ముగ్గురు పిల్లలకు ఎలా ఉందనే విషయాలు కూడా మనం తెలియాల్సింది. చూడాలి మరి రానున్న రోజుల్లో. మరి ఇప్పుడు ఫస్ట్ పాములు అన్నారు, తర్వాత ఏమైంది, అటు ఎలుకలు వచ్చినాయి, ఇప్పుడు కుక్కలు వచ్చినాయి. అంటే సర్వసాధారణంగా ఇవన్నీ తిరిగే జంతువులే కనుక వస్తూ ఉంటాయి. కాకపోతే కొద్దిగా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది అంటే అక్కడున్న సిబ్బంది కావచ్చు, అలాగే అధికారులది కావచ్చు. ఎందుకంటే పిల్లలకు తెలియదు కదా. సో అట్లాగే ఇంకో విషయం ఏంటంటే పెద్దాపురం గురుకులంలో విద్యార్థుల కొట్లాట. సో ఇక్కడ కొట్టుకున్నట్లుగా ఒక వార్త రావడం జరిగింది, దానికి కూడా సంబంధించి చదువుదాం. నేటి సాక్షి మెట్పల్లి మండలంలోని పెద్దాపూర్ బాలుర గురుకుల పాఠశాలలో ఆదివారం రాత్రి విద్యార్థుల మధ్య వాగ్వాదం పెరిగి కొట్లాటకు దారితీసింది. భోజన అనంతరం టీవీలో సినిమా చూసిన 10వ తరగతి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం విద్యార్థులు మాటామాట అనుకొని ఇరు వర్గాలు గొడవ పడ్డాయి. స్పందించిన ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు విద్యార్థుల వద్దకు వెళ్లి సర్ది చెప్పారు. సోమవారం గొడవపడ్డ విద్యార్థుల తల్లిదండ్రులను పాఠశాలకు పిలిపించి క్రమశిక్షణతో మెలగాలని విద్యార్థులను మందలించి ఇంటికి పంపించినట్లు తెలిసింది. రైట్, వాళ్ళు గొడవ పడ్డారైతే ప్రిన్సిపల్ కూడా స్పందించి ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారో సో ఇట్లా జరిగిందని చెప్పేసి ఇట్లా ఉండొద్దని చెప్పేసి కూడా చెప్పి పంపించినట్టు తెలుస్తా ఉంది. సో కానీ ఈ గురుకుల పాఠశాలలో ఈ యొక్క ఇప్పుడు కుక్కకాట అంటే ఇంత నిర్లక్ష్యం, ఇది నిర్లక్ష్యమనే చెప్పొచ్చు. ఇప్పుడు కుక్కకాట అంటే అక్కడ కుక్క ఉన్నది, అటు వెళ్ళొద్దు అని తెలుసు, కానీ అది బాత్రూమ్ దగ్గరనే ఉన్నది, వాష్రూమ్ పోంది అయితే నడవదు కదా. సో ఆ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ కుక్కను కొద్దిగా వీళ్ళు కొద్దిగా స్పందించి ముందే ఆ కుక్కను అక్కడికి తీసేసినట్లయితే ఈ ముగ్గురికి గాయాలు కాకపోవచ్చు, అంటే అయ్యి ఉండకపోవచ్చు. సో ఇది పరిస్థితి. చూద్దాం మరి అధికారులు ఎట్లా స్పందిస్తారు, మరి అక్కడ ఏం జరుగుతుంది, మనం కూడా ఒకసారి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. చూస్తూనే ఉండండి LP news.